అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ cm Chandra Babu Naidu గారు ఊహించని ప్రకటన అయితే తీసుకొచ్చారండి. ఇక రైతుల ఖాతాల్లోకి 5వ తారీఖు నుంచి కూడా ఈ యొక్క Annadata sukibhava pmkisan పథకాల డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఏ రైతులకు ముందుగా జమ చేస్తారు, ఏ జిల్లాల వారికి ముందుగా డబ్బులు జమ అవుతుంది, ఏం చేస్తే రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తారనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. చాలామంది వీడియో అయితే చూస్తున్నారు, కానీ వీడియోనైతే నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నాను, అడుగుతూనే ఉన్నాను. ఎవరు కూడా వీడియోనైతే లైక్ చేయడం లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో కింద లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే చాలామంది చూస్తూ వెళ్ళిపోతున్నారన్న లైక్ చేసి షేర్ కూడా చేయండి. వీడియోని మీరు షేర్ చేస్తేనే మరింత మంది సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకుంటూ ఉండాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్రెడీ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. ఎప్పటికప్పుడు ఈ అప్డేట్స్ అన్నీ కూడా మీరు మీ ఫోన్ ద్వారానే తెలుసుకుంటూ ఉండొచ్చు అనమాట. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతుల కోసం ఎన్నో పథకాలను అయితే తీసుకొస్తూనే ఉంది. కానీ ఎన్ని పథకాలు తీసుకొచ్చినా కూడా రైతులకు ఇంపార్టెంట్ అయినటువంటి పథకాలు చూసుకుంటే మనకు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి Annadata sukibhava pmkisan పథకాలు అయితే చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ యొక్క పథకాల ద్వారా రైతులకైతే పెట్టుబడి సాయాన్ని అందించనున్నట్లు కూడా మనకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే తెలియజేస్తూ ఉన్నాయి. ఇక ఈ డబ్బులు అయితే మనకు విడుదల చేస్తున్నారు మన cm Chandra Babu Naidu గారు. అలాగే కేంద్ర ప్రభుత్వం మన ప్రధాని మోదీ గారు కూడా ఈ యొక్క డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. ముందుగా ఏ రైతులకు జమ అవుతున్నాయి ఏంటి అనే సమాచారాన్ని అంతా కూడా ఇప్పుడైతే మనం చూద్దాం. 5వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి Annadata sukibhava pmkisan పథకాల డబ్బులను అయితే విడుదల చేస్తున్నారు. ఇక Annadata sukibhava pmkisan డబ్బుల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఎప్పటికప్పుడు కొత్త అప్డేట్స్ని అయితే తీసుకొస్తూనే ఉంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే మన cm Chandra Babu Naidu గారు మనకు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఇవ్వనటువంటి హామీలను కూడా అమలు చేస్తూ ఉన్నారు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే గత వారం రోజుల ముందు మనకు భారీగా వర్షాలు అయితే కురిసి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా భారీగా వరదలు అయితే వచ్చి మనకు ఎక్కడికక్కడ దాదాపు రైతులందరూ కూడా 11 జిల్లాల్లో 1,86,000 మంది రైతులైతే తీవ్రంగా పంటలు అయితే నష్టపోవడం జరిగింది. ఇక నష్టపోయినటువంటి రైతుల పంటలను అంచనా వేసి దాదాపు 1,15,000 హెక్టార్లలో మనకు పంటలు నష్టపోయారని, ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందించాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించి మన cm Chandra Babu Naidu గారు వారందరికీ కూడా పంట నష్టపరిహారం కింద దాదాపు మనకు 79 కోట్ల రూపాయలనైతే విడుదల చేశారు. ఇక డబ్బులు గత 4 రోజుల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ అవుతున్నాయి. ఇప్పుడు కూడా ఈ రోజు కూడా మనకు కొన్ని జిల్లాల వారికి అయితే జమ అవుతున్నాయి. ఇక రేపు ఆదివారం, రేపు మనకు జమ అయ్యే అవకాశం లేదు. మళ్ళీ కూడా సోమవారం నుంచి ఈ నెల చివరి వరకు కూడా 11 జిల్లాల్లోని 1,86,000 మంది రైతుల ఖాతాల్లోకి మీరు నష్టపోయినటువంటి పంటను బట్టి మీకు 10,000 రూపాయల నుంచి 40,000 రూపాయల వరకు కూడా మీ యొక్క పంట నష్టపరిహారాన్ని అయితే, అంటే ఇన్పుట్ సబ్సిడీ రూపంలో PM Fasal Bima Yojana input subsidy కింద మీ యొక్క ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేస్తున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ cm Chandrababu Naidu గారు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు కనుక పంటలు నష్టపోయి ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఒకసారి చెక్ చేసుకుని ఈ పంటలు అయితే నష్టపరిహారాన్ని అయితే పొందండి. మీరు ఈ నష్టపరిహారాన్ని పొందిన తర్వాత మళ్ళీ కూడా మీకు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా మన కేంద్ర ప్రభుత్వం కూడా భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా pmkisan Samman Nidhi పథకానికి దరఖాస్తు చేసుకున్నవారు, అలాగే ఇప్పటికే మనకు ఆల్రెడీ pmkisan పొందుతున్నవారు, కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారందరూ కూడా మీరు ఈ యొక్క పథకానికి సంబంధించి pmkisan Samman Nidhi పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతి ఏడాది కూడా 3 విడతల్లో 6,000 రూపాయలను అయితే అందిస్తూ వస్తుంది. ఇప్పటి వరకు చూసుకుంటే 17 విడతల డబ్బులను అయితే జమ చేసింది ఇప్పటి వరకు. ఇక 18వ విడత నిధుల విడుదల కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు మన సీఎం, మన ప్రధానమంత్రి మోదీ గారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు అక్టోబర్ 5వ తారీఖున దసరా పండుగ కానుకగా రైతుల ఖాతాల్లోకి pmkisan Samman Nidhi పథకానికి సంబంధించి 18వ విడత 2,000 రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అయితే వెంటనే కూడా జమ చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు ఈ pmkisan పథకానికి ఇంకా దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే దరఖాస్తు చేసుకోండి. ఇక దరఖాస్తు చేసుకున్న వారందరూ కూడా తప్పకుండా మీ యొక్క ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులు అయితే నేరుగా మీ యొక్క ఖాతాల్లోకి జమ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ pmkisanకి అప్లై చేసుకోవడమే కాదు, అప్లై చేసుకున్న వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవడమే కాకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే మీకు వెంటనే pmkisan డబ్బులు కూడా నేరుగా మీ యొక్క ఖాతాల్లోకే జమ చేయడం జరుగుతుందని కేంద్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా pmkisan Samman Nidhi పథకానికి సంబంధించి 18వ విడత నిధులకు సంబంధించి అర్హుల లిస్ట్ అనేది విడుదల చేసింది. ఇక ఈ అర్హుల లిస్టులో మీ పేరుందా లేదా అనేది మీరు నేరుగా మీ ఫోన్లోనే చెక్ చేసుకోవచ్చు. మీరు నేరుగా మీ యొక్క గూగుల్లో pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఫస్ట్ లింక్ పైన క్లిక్ చేసి బెనిఫిషరీ లిస్ట్ అని వస్తుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీకు తప్పకుండా ఈ యొక్క లిస్ట్లో మీ పేరుందా లేదా, మీ రాష్ట్రము, మీ జిల్లా, మీ మండలము, మీ యొక్క పంచాయతీ ఎంటర్ చేసి మీ ఊరి పేరు, మీరు యొక్క లిస్ట్లో పేరు అనేది తెలుసుకోవచ్చు. ఈ లిస్ట్లో మీకు పేరుంటే తప్పకుండా మీకు pmkisan నిధులతో పాటు రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి అన్నదాత సుఖీభవ నిధులు కూడా నేరుగా మీ ఖాతాల్లోకి జమ చేయనున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు తప్పకుండా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకున్న వారు జాగ్రత్తగా నేను చెప్పినట్లు ఈకేవైసీ పూర్తి చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇక అంతేకాకుండా మన cm Chandra Babu Naidu గారు కూడా ఇదే రోజున అక్టోబర్ 5వ తారీఖున దసరా కానుకగానే రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం ఆయన రైతుల ఖాతాల్లోకి తొలి విడతగా 9000 రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఈ 9000 రూపాయలకు సంబంధించి కూడా అర్హుల జాబితా అనేది రైతు సేవా కేంద్రాల్లో అందుబాటులోకి తెస్తామని, ఈ యొక్క అర్హుల లిస్టులో పేరున్న ప్రతి ఒక్కరికి కూడా మనకు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 9000 రూపాయలు, అలాగే pmkisan పథకం ద్వారా మనకు 2000 రూపాయలు, మొత్తం 11,000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ డబ్బులు అయితే వస్తాయి. దీంట్లో మీరు కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. ఎవరైతే అర్హత ఉందో ఆ రైతులందరికీ కూడా డబ్బులు అయితే వేస్తారు. అర్హత లేని వారు కూడా చాలామంది ఉన్నారని, అటువంటి వారందరినీ కూడా ఈ యొక్క లిస్ట్ నుంచి తొలగిస్తామని కూడా మన కేంద్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా ఆచితూచి మనకు అర్హత ఉన్నటువంటి రైతులకే ఈ పథకాలను అందిస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా అంచనా వేసుకుని ఈ పథకాలకు అప్లై చేసుకుని రెడీగా ఉండండి. మీకు వెంటనే కూడా డబ్బులు అయితే జమ అవుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా సమాచారం. అన్నదాత సుఖీభవ, pmkisan పథకాలకు సంబంధించి తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలా చేస్తేనే మీకు ప్రతి అప్డేట్ కూడా ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే మీరు తెలుసుకుంటూ అందరికంటే ముందుగానే తెలుసుకోవచ్చు.